హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అత్తగారి కథలు రిటర్న్ బై భానుమతి రామకృష్ణ గారు. అత్తగారు జపాన్ యాత్ర నిన్న ఫస్ట్ పార్ట్ చ విన్నారు కదా, సెకండ్ పార్ట్ చూద్దాము. చీ నోర్మే, వాడు అట్టంటి వాడు కాదు, బంగారు తండ్రి. ఇంతకు అక్కడి వాళ్ళు మంచివాళ్ళై ఉండాలి కానీ మంచివాళ్లే అంటున్నారు. మన దేశంలో లాగే సంసార స్త్రీలంతా భర్త ఏమన్నా అణిగి మణిగి ఉంటారట. ఇంగ్లీష్ వాళ్ళలాగా అదేమంటే విడాకులు ఇచ్చుకోరట. అట్లాగా అయితే అంతా మన ఊర్లాగేనన్నమాట. చూడాల్సిన ఊరే. పోనీ నువ్వు వెళ్ళకపోతే నన్నన్నా పంపవే జపాన్కు, అబ్బాయితో కూడా వెళ్ళి చూసొస్తాను అన్నారు. మీరా అన్నాను, నా గొంతులో ఏదో అడ్డుపడ్డట్లయింది. ఏమే, నేను జపాన్ వెళ్ళకూడదా? అబ్బే, వెళ్ళకూడదని ఎవరన్నారు? వెళ్ళొచ్చు, కానీ ఒక్కటే చిక్కు. మీరు వెళ్ళేట్లయితే కొన్ని నెలల ముందే పాస్పోర్ట్కు అప్లై చేసి ఉండాలి. దానికి చాలా గొడవ ఉంది. ఎప్పుడంటే అప్పుడు మన ఇష్టం వచ్చినట్లు వెళ్ళడానికి లేదు, దూరాభారం అన్నాను. అదేమిటే దూరాభారం అంటావు? అదేమి ఇంగ్లాండ్ గనకనా? ఢిల్లీ ఆగ్రా ఉందని దాని పక్కనే జపాని జపాన్ అని అబ్బాయి నీతో చెప్తుంటే విన్నానుగా. అసలు ఇన్నాళ్ళు ఢిల్లీ పక్కనే జపాన్ ఉందని నాకు తెలియదు. తిక్క మొత్తుకోళ్ళు అంటూ పడి పడి నవ్వారు మా అత్తగారు. నేను ఎట్లా నవ్వేది, ఎట్లా నవ్వకుండా ఉండేది? ఢిల్లీ పక్కనే జపాన్ ఉందని మీ అబ్బాయి అంటుండగా విన్నారా, లేక మీరే అనుకుంటున్నారా అని అడిగాను. నేను అనుకోవడం ఏమిటే నా తలకాయి, రేపు వాడు ఢిల్లీ వెళ్లే ముందు ఢిల్లీ నుంచో సిలోన్ పూర్ వెళ్ళాలన్నాడు కదూ, నా మతి పోయింది. నేను అనుకోవడం ఏమిటే నా తలకాయ, రేపు వాడు ఢిల్లీ వెళ్లే ముందు ఢిల్లీ నుంచి సిలోపూర్ వెళ్ళాలన్నాడు కదూ, నా మతి పోయింది. సిలోపూర్ ఏమిటి, సింగపూరా అన్నాను నవ్వు ఆపుకుంటూ. అదే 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 ఇంకో పేరేదో చెప్పాడమ్మా అంటూ తలగొక్కున్నారు మా అత్తగారు. సిలోనా అన్నాను నేను మళ్ళీ. సిలోన్ సిలోనా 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 కాదు సిలోన్ అన్నాను. ఆ ఏదోలే మరి, ఆ ఊళ్ళన్నీ చూడాలంటే కూడా పాస్పోర్ట్ కావాలంటే అన్నారు మా అత్తగారు. నవ్వాపుకోలేక చచ్చాను. ఆ కావాలి అన్నాను. అయితే మరి ఎట్టాగే, ఎట్లాగో అట్లా రేపు వాడితో కూడా నన్ను జపాన్ పంపించే ఏర్పాటు చేయవే అన్నారు నా చేతులు పట్టుకుని మా అత్తగారు. పాపం అనిపించింది. ఒకళ్ళని పంపించడానికి ఏముంది, మీరు అడగండి మీ అబ్బాయిని అన్నాను. అబ్బే నా మాట వాడుకో లక్ష్యమా ఉప్స్ అన్నారు మా అత్తగారు. మరి నా మాట అంతేగా అన్నాను. అదట్టాగే నీ పిచ్చి కానీ ఈ కాలంలో తల్లి మాట ఎవరే ఖాతరు చేస్తారు? నువ్వు కాస్త గట్టిగా చెప్పకపోతే నేను జపాన్ వెళ్తాననడం వాడికి ఇంకా ఎగతాళిగానే అనుకుంటున్నాడు అన్నారు మా అత్తగారు. ఏం చెప్పేది? ఈలోపుగా మావారే మళ్ళీ మే మేడ దిగొచ్చారు. ఆయన చూడగానే నాకు నవ్వు ఆగింది కాదు.
అబ్బాయి వచ్చాడు అడగమన్నట్లు మా అత్తగారు నాకు సంజ్ఞ చేస్తూ నా చేతి మీద పొడిచింది. ఏమండి, ఢిల్లీ దగ్గరున్న జపానట, మీ అమ్మగారిని తీసుకెళ్తారా అన్నాను. ఢిల్లీ దగ్గరుండే జపాన్ ఏమిటి అన్నారు మా వారు. అదేరా, ఇందాక నువ్వు అనలా ఢిల్లీకి వెళ్ళి ఏకంగా ఆగ్రా మీదుగా జపాన్ వెడతానని మా అత్తగారు అంటూనే అంటుంటేనే మా వారు నవ్వుతూ వాళ్ళమ్మను కాసేపు ఏడిపించడానికి ఆ అవునవును అన్నాను అన్నారు మావారు. మరి ఇంకేం, తిక్కమ్ముండను చేసి మరీ ఏడిపిస్తావేమిటే అంటూ నా బుగ్గ పొడిచింది మా అత్తగారు. నా అవస్థ చూసి మా వారు నవ్వారు. మీరేదో సిలోపూర్ పెడతారట అన్నాను కోతిలాగా ఊరుకోకుండా. సిలోపూర్ ఏమిటి, సింగపూరు. అదేలేండి, మరి సిలోన్ మాట ఏమిటి? అందుకే రెండూ కలిపి సిలోపూర్ అన్నారు మీ అమ్మగారు షార్ట్ కట్లో అన్నాను. మా వారు నవ్వ నవ్వలేక ఆయాసపడిపోయారు. అబ్బా చాలు చంపకండి, అసలు జపాన్ ఎటెళ్ళాలో ముందు నేనే మర్చిపోయా ఇప్పుడు అన్నారు మావారు. అదేమిట్రా అట్లా మర్చిపోతే ఎట్లాగూ? ఆ ఊరు ఎటెళ్ళాలో బాగా తెలిసిన వాళ్ళని అడిగి జాగ్రత్తగా కనుక్కోరా. ఫలానా చోట దిగుతానని ముందుగానే విమానం తోలే డ్రైవర్తో చెప్పి పెడితే సరి, ఆ ఊరు వచ్చేసరికి చచ్చినట్టు విమానం కిందకి దింపుకొస్తాడని మా అత్తగారు చెప్తుంటే మా వారు మళ్ళీ కడుపుబ్బ నవ్వారు. ఏమిట్రా తిక్కన్నా అంత చేటు నవ్వుతున్నావు? అది సరే గాని జపాన్ ఇక్కడికి ఎంత దూరం రా అన్నారు మా అత్తగారు. అబ్బే దగ్గరేనమ్మా, ఢిల్లీ పక్కనేగా అన్నారు నన్ను చూసి నవ్వుతూ. మరి టిక్కెట్ ఎంతరా జపాన్కు? నలభై రూపాయలు నాలుగు పైసలు. నలభై రూపాయలు. అవునులే, మరి ఢిల్లీ దగ్గరాయే మాటలా. పైగా విమానం తోలే వాళ్ళు విపరీతంగా టిక్కెట్ ధర పెంచేసుకు పెంచేసి ఉంటారు. రైలు కంటే ఎక్కువ కావాలంటూ కాస్త డబ్బున్న వాళ్ళమని తెలిస్తే టిక్కెట్ ధర మరి కాస్త ఎక్కువ చేస్తారేమో కూడా. అది సరే కానీ నేను జపాన్ రావాలంటే అదేదో పాస్ పాస్ కావాలంట, ఏమిట్రా అది అన్నారు మా అత్తగారు. అదే గేట్ పాస్ అన్నారు మా వారు నవ్వుతూ. మరి ఆ ప్యాస్ లేకుండా రానివ్వరా? ముసల్దాన్నేగా, నాకు కూడా ఎందుకురా ప్యాసు పూసును? నువ్వు చెప్తే వింటారులేరా, ఎట్లాగట్లా నన్ను కూడా జపాన్ తీసుకెళ్ళరా చూస్తాను. నువ్వెందుకమ్మా జపాను అన్నారు మా వారు నవ్వుతూ. చూడటానికిరా. ఏం ఆడవాళ్ళు రాకూడదా? ఏం రాకూడదు, అసలు అక్కడ ఆడవాళ్లే ఎక్కువ చ ఎక్కువై చస్తున్నారు, ఇంకా ఇక్కడి నుంచి కూడా ఎందుకు అన్నారు మావారు. పోన్లేరా, ఆడవాళ్ళు ఎక్కువ ఉండే ఊరే కళకళలాడుతూ ఉంటుంది. ఆడది లేని ఇల్లు ఎలాగో ఆడవాళ్ళు లేని దేశం కూడా అంతే. ఏమో నాయన చూద్దామనుకున్నాను, ఎటు నీ పెళ్ళాం కూడా రావడం లేదు గనక తల్లిని నన్నైనా తీసుకెళ్తే కాస్త వేళకు నీ తిండి తిప్పలు చూసి చూసిందాన్ని అవుతాను, అట్లాగే నేను జపాన్ చూసొచ్చినట్టు అవుతుంది అని మా అత్తగారు అంటుంటే మా వారు ఇంకా నవ్వలేక కుర్చీలో చేరబడ్డారు. ఇంతకు జపాను రైల్లో వెళ్ళాలా విమానంలోనే వెళ్ళొచ్చా అన్నారు మా అత్తగారు. నీ ఇష్టం అమ్మా, ఎందులోనైనా వెళ్ళొచ్చు. రైల్లో ఎందుకురా, ఎన్నోసార్లు వెళ్ళానుగా, విమానంలోనే ఒకసారి జపాన్ తీసుకెళ్ళరా అన్నారు మా అత్తగారు సంబరపడిపోతూ. సర్లే అట్లాగేలమ్మా, రేపు ఢిల్లీ వెళ్ళి తిరిగి ఇంటికి రావాల్సిన పనుంది, మళ్ళీ వెళ్ళేటప్పుడు నిన్ను తీసుకెళ్తాలే, ఈ లోపుగా నీ వంట సామానంతా గోతానికి వే వేసి ఉంచు అన్నారు మా వారు భోజనానికి లేస్తూ. అదెంత వంట సామాన్ రా, గోతాంలో వేసి కట్టడం కట్టడం క్షణం పని. ఇంతకు మరి కోడల్ని అబ్బాయిల్ని ఎప్పుడు తీసుకెళ్తున్నావురా జపాను జపాన్కు అన్నారు మా అత్తగారు మమ్మల్ని రికమెండ్ చేస్తూ. ఇది ఫ్రెండ్స్ అత్తగారి కథలు. కథ విన్నారు కదా. Thank you for watching.